గొల్లపల్లి జయన్న సార్ ఒక్కరు రెండు నిమిషాలు మాట్లాడేసి కార్యక్రమాన్ని ముగింపు పలుకుదాం. జయన్న సార్.
సభకు నమస్కారం. ఎందుకంటే ఇప్పుడే ఆయన గురించి పెద్దలందరూ సాహిత్యకారులే కాబట్టి నేను సాహిత్యానికి సంబంధించిన వాడిని కాదు, ఒక ఆశావాది కుటుంబానికి. ఎందుకంటే అందరు చెప్పారు, ఆయన ఒక పెద్ద కుటుంబాన్ని ఆత్మీయత సంపాదించుకున్న వాళ్ళల్లో నేను ఒక్కడిగా, నాకు ఆయనకున్న ఆత్మీయత దగ్గర దగ్గర ఇరవై ఐదు సంవత్సరాలు ఆయనతో కలిసి తిరిగినది. నేను చిత్ర చిత్రకారుని, మా ఇద్దరి మధ్య సంభాషణ మా ఇద్దరిని ఆశావాది కుటుంబంలో ఒక కుటుంబ సభ్యునిగా నన్ను చేసింది. ఈ ఆశావాది లోగో, ఆయన పోర్ట్రైట్ ఇవన్నీ తయారు చేసి ఈ ఆశావాది సంస్థను మూడు పువ్వులు ఆరు కాయలుగా ఎల్లప్పుడూ ఇది సాగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి నేను నా వంతు ఒక చిన్న హెల్ప్గా వాళ్ళకు నిలుస్తున్నాను. వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ఈరోజు హైదరాబాద్లో వాళ్ళే పూనుకొని ఒక మంచి మీటింగ్ అందరితోటి జూమ్లో ఏర్పాటు చేసి ఇక్కడ చేయాలని చెప్పి శిరీష గారు అన్నోళ్ళు వీళ్ళందరూ నిలిచి ఈ కార్యక్రమం హైదరాబాదు రవీంద్ర భారతులు ఇదే ఇక్కడ నిర్వహించాలన్నందుకు దానికి నేను ఒక సహాయకునిగా కొంచెం హెల్ప్ చేశాను. అట్లాగే ఆయనతో ఇంకా మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, కానీ మన ఆముదాల మురళి గారు వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడినాక ఇంకా మనము అంత విషయాలు చెప్పలేం. కాబట్టి ఈ సాహితీ కుటుంబం అనేది ఆశావాది గారు ఒక ఆయనలో క్రమశిక్షణ అనేది ఆయనతో నడిచిన ఒక్కరోజు నడిచిన వంద రోజులు నడిచిన ఆయన నుంచి క్రమశిక్షణ నేర్చు ఆ మనిషిని వ్యక్తిని ఎవరు వదలరు. అలాంటి గొప్ప వ్యక్తి ఒక పెద్ద కుటుంబాన్ని మనకు సంపాదించారని చెప్పేసి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆశావాది కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.